హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు venkat agriculture. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అయితే ఇవాళ ఒక చెట్టు గురించి తెలుసుకుందాం. మళ్ళీ ఒక చెట్టు, ఆ చెట్టు పేరు వచ్చేసి కామంచి చెట్టు. అయితే ఈ చెట్టు రెండు రకాలు ఉంటుంది. ఒకటి రెడ్ కలర్ ఉంటుంది, ఒకటి బ్లాక్ కలర్ ఉంటుంది. అయితే ఆ చెట్టు ఉపయోగాలు ఏంటిదో ఒకసారి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఆ చెట్టు ఇదే చెట్టు అండి. అయితే రెండు కలర్లు అన్నా కదా, అందులో ఇది వచ్చేసి చెట్టు కాదండి, పండ్లు అండి. ఈ పండ్లు రెండు కలర్లలో ఉంటాయి. ఇది వచ్చేసి బ్లాక్ కలరు, ఇంకొకటి వచ్చేసి రెడ్ కలరు. చెట్టు కాదు, పండ్లు నేను చెప్పింది. ఓకే ఫ్రెండ్స్, ఈ చెట్టు వలన చాలా ఔషధ గుణాలు ఉన్నది. ఇది వచ్చేసి ఆయుర్వేదంలో చాలా ఉపయోగపడే చెట్టు సార్, చెట్టు అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ చెట్టును చూస్తే సేమ్ ఎట్లా అంటే ఒక మిరప చెట్టులాగా కనబడుతుంది. సేమ్ చూడండి, ఆకులు ఒక మిరప చెట్టులాగా ఉంటుంది. ఆ పువ్వులు కూడా తెల్లగా మిరప చెట్టు ఎలా పూస్తుందో అట్లనే పూస్తుంది. కాయలు మాత్రం నల్లగా ఉంటాయి, చిన్న చిన్నగా. గ్రీన్ కలర్ ఉంటాయి, అవి చిన్నవి. ఈ పండ్లు వండినాక మాత్రమే తినాలి, టేస్టీగా ఉంటాయి. ఆ గ్రీన్ కలర్ మాత్రం బాగుండదు, చేదుగా ఉంటాయి. అవి తిని చూసిన చిన్నప్పుడు చాలా తినేది ఇవి. ఇప్పుడు ఎవరైనా ఎక్కడైనా కనిపిస్తే మాత్రం తీసుకోండి, తినండి, హెల్త్కు మంచిది. ఈ చెట్లు కూడా ఇప్పటి వరకు చాలా కనబడేది, ఎక్కడ కనబడతలేవు ఇప్పుడు. ఇవి కొన్ని కొన్ని దిక్కుల ఈ చెట్టును కామాక్షి చెట్టు అని అంటారు, లేదా కామంచి చెట్టు అని అంటారు. కొన్ని ప్రాంతాలలో వచ్చేసి buddakashe అని కూడా అంటారు. ఇది కాశీ చెట్టు అని కూడా అంటారు. అంటే ఎక్కడ కొన్ని కొన్ని రకాల వేరు వేరు పిలుస్తారు, వేరే వేరే ప్రాంతాలలో వేరువేరుగా పిలుస్తారు. ఈ చెట్టు వచ్చేసి మొత్తం పర్ఫెక్ట్ అంటే ఇది ఈ చెట్టు వేర్ల కాంచలి మొదలుకొని మిగతా ఆకులు పండ్లు అన్నీ మనకు ఉపయోగపడేటివే. అన్నిటి వల్ల ఔషధ గుణాలు ఉన్న మొక్క ఇది. ఈ మొక్కను మనం పట్టించుకోగానే చాలా ఔషధ గుణాలు ఉన్న మొక్క ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ చూడండి, ఇగో పండ్లు చాలా చిన్న చిన్నగా ఉంటాయి. అందులో సీడ్స్ కూడా అట్లనే ఇంకా చిన్నగా ఉంటాయి. ఇది ఎంత ఒక మన బఠానీ గింజ సైజు ఉంటుంది ఈ పండు వచ్చేసి. సేమ్ మిరప చెట్టు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. దీన్ని గుర్తుపట్టాలంటే మిరప చెట్టు లాగానే ఉంటుంది. మీకు ఎక్కడైనా కనిపిస్తే మాత్రం తెచ్చుకోండి, తెచ్చుకొని ఇంట్లో మాత్రం పెట్టుకోండి. అట్లాగే దీని ఆకులు, ఈ ఆకులు వచ్చేసి మనకు కూరగా వండుకుంటే రేచికటి అనేది తగ్గిస్తుంది మనకు. ఈ ఆకులు వండుకుంటే రేచికటి అనేది తగ్గిస్తుంది.
అట్లాగే చర్మ సమస్యలు కూడా ఏమైనా ఉంటే తగ్గిపోతాయి. ఇవి తినడం వల్ల, ఈ కూర కానీ ఆకులు కానీ రసం కానీ తినడం వల్ల ఈ ఏమవుతుందంటే నోటి పూత ఉంటుంది కదా, నోటిలో పూత అంటే పగుళ్ళలాగా వచ్చి రక్తం ఇట్లా కారుతుంది కదా, ఆ సమస్య కూడా చర్మరోగ సమస్యలు కూడా తగ్గుతాయంట. అట్లాగే రక్తపోటు, అధిక రక్తపోటు ఉన్నది కూడా మనకు కంట్రోల్ అవుతుందంట ఈ చెట్టు ఆకులు తినడం వల్ల. అట్లాగే ఇది క్యాన్సర్ కూడా పనిచేస్తుందంట ఈ ఆకు. మీరు చూడండి ఎక్కడైనా నెట్లో కానీ లేదంటే ఎక్కడైనా సెర్చ్ చేయండి, ఇది చాలా పేరు పొందిన మొక్క. అట్లాగే ఈ ఆకుల రసం తీసుకొని జీలకర్ర మిరియాల పొడి కలుపుకొని రోజు ఉదయం పరిగడుపున మనం తీసుకోవడం వలన మనకు కాలేయం ఉంటుంది కదా, ఆ కాలేయం మొత్తం క్లీన్ చేస్తుందట. అట్లాగే కామెర్లు అవుతాయి కదా అండి, కామెర్లు, ఆ కామెర్లు అంటే పసకలు అని కూడా అంటారు, అయితే అవి కూడా తగ్గిపోతాయంట. ఎందుకంటే ఈ ఆకు రసం ఈ ఆకు రసంలో యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది మనకు. మనకు బయట దొరికే కెమికల్స్ కన్నా ఇది తీసుకోవడం చాలా మంచిదని నా ఉద్దేశం. అట్లాగే మనం ఎక్కువ రైతులు కానీ లేదంటే కూలి వాళ్ళు కానీ ఎక్కడైనా పొలాల గట్టుకు కానీ అటు ఇటు పనులకు వెళ్తే మనకు తేలు కరిచింది అనుకో, తేలు కుడుతుంది కదా, ఆ తేలు కుడితే ఈ ఆకు ఉంటుంది కదా, ఈ ఆకు రసం నలిపి ఆ తేలు కుట్టిన చోట పెడితే మనకు ఆ తేలు విషం అనేది విరిగిపోతుంది. అంటే మనకు ఆ నొప్పి అనేది తగ్గిపోతుంది. తేలు కుడితే ఎంత మంట మండుతుందో తెలిసే ఉంటుంది తేలు కుట్టిన వాళ్ళకు. చూడండి ఒకసారి ట్రై చేయండి, తగ్గిపోతుంది. ఇది మనం ఇప్పుడు చెప్పేది కాదు, అసలు ఇది వెనకటి నుండి ఉన్నది, పూర్వీకులు పెద్దవాళ్ళు అందరూ యూజ్ చేసి చెప్పినయే మనం ఇప్పుడు చెప్తున్నాం. చూడండి, మీరు ట్రై చేయండి, తెలియని వాళ్ళకు తెలియజేయండి. ఇది ఎక్కువగా మన సీజనల్ వ్యాధులకు కూడా పనిచేస్తుంది మనకు. అంటే వర్షాకాలంలో ఎక్కువగా జలుబు కానీ దగ్గు కానీ ఇట్లాంటివి వస్తాయి కదా, అట్లాంటి వాటప్పుడు ఈ ఈ చెట్టు ఆకులు కానీ రసం కానీ మనం ఏం చేయాలంటే దాన్ని ఈ కాండం ఉంటుంది కదా, ఆ కాండంను చాయ్ అంటే టీ డికాషన్ లాగా మరిగించుకొని తాగితే మనకి దగ్గు కానీ ఈ జ్వరాలు కానీ తగ్గిపోతాయి. అంటే అందుకే చెప్తున్నా కదా, ఇందులో ఈ చెట్టు మొత్తం ప్రతి ఒక్కటి మొక్క అంటే ఏది మొదలు నుండి మొత్తం వేరు వరకు మొత్తం అన్నీ మనకు పనికి వచ్చేటివి, ఇవి పనికి రాందంటూ ఏది లేదు ఇందులో. కాబట్టి మనం ఈ ప్ర ఈ చెట్టు ఎక్కడన్నా కనబడితే తెచ్చి ఇంట్లో పెట్టుకొని మనకు అవసరం వచ్చినప్పుడు ఈ పండ్లు ఉపయోగపడతాయి, పండ్లు తినొచ్చు.
ఇందులో రెండు రకాలు ఉన్నాయని అన్నా కదా, రెండు రకాలు ఉంటాయి. అవి కూడా మీరు తీసుకొచ్చి చూడండి. అవి కూడా సేమ్ టమాటా పళ్ళలాగా రెడ్ కలర్ ఉంటాయి. అది నాకు ఎక్కడన్నా మొక్క దొరికితే అవి ఆ పళ్ళు కూడా తీసుకొచ్చి నేను అది కూడా వీడియో చేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటివరకు నేను మీకు ఎంతో కొంత తెలియజేసినాను నేను అనుకుంటున్నా. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అట్లాగే ఇంకొకరికి షేర్ చేయండి, వారు కూడా తెలుసుకుంటారు. అట్లాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ చేయండి. ఇంకా చాలా చాలా మంచి మంచి వీడియోస్ వస్తాయి. మనం నలుగురికి ఉపయోగపడే వీడియోలు చేద్దాం, నలుగురికి ఉపయోగపడదాం, అంతే మన కాన్సెప్టే అది. దాని గురించి మీరు చాలా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Okay, bye.